Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ గవర్నమెంట్ పర్యావరణ చట్టాలని మరింత కఠినతరం చేసింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంతమంది ఈ పర్యావరణ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారని చెప్పేసి ఈ చట్టాలను కొద్దిగా కఠినతరం చేసింది.
పర్యావరణ చట్టం.
సో ముఖ్యంగా ఇందులో మనం చూసుకున్నట్లయితే కువైట్ బీచ్ల్లో ఎవరైతే వ్యర్థాలను పడేస్తుంటారో అలాంటి వారికి విధించేటువంటి జరిమానా ఎంత ఉంటుందో తెలిసిన ఒకసారి ఊహించండి. సుమారుగా ఐదు వందల దినార్లు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే కువైట్లోని వాణిజ్య సముదాయాలు అంటే మాల్స్ ఏవైతే ఉంటాయో ఆ మాల్స్ దగ్గర ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ కానీ, అలాగే విమానాశ్రయాల దగ్గర ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ కానీ ఎవరైనా ధూమపానం కనుక చేసినట్లయితే, అంటే సిగరెట్లు కనుక కాల్చినట్లయితే వారికి కూడా ఐదు వందల దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే సిగరెట్ పీకల్ని అంటే తాగేసిన తర్వాత పడేస్తుంటారు కదా, సో వాటిని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఎక్కడంటే అక్కడ పడేసినట్లయితే అలాంటి వారిపైన కూడా చర్యలు తీసుకోబడుతుంది. సుమారుగా ఐదు వందల దినాల జరిమానా అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే ధూమపానానికి సంబంధించినటువంటి అనుమతులు లేకుండా ఎవరైనా సరే వారికి కనుక యథేచ్ఛగా ధూమపానం చేయడానికి అనుమతి కనుక కల్పించినట్లయితే, అలాంటి ఏవైతే కొన్ని కేఫ్లు ఉంటాయి కదా, సో వాళ్ళకి పర్మిషన్ ఉండదు అక్కడ ఆ ధూమపానం సేవించడానికి. కానీ వాళ్ళు కనుక అక్కడ ఎవరినైనా సరే సేవించడానికి అనుమతి కల్పించినట్లయితే వారికి వెయ్యి దినాల జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా భారీగా జరిమానాలు అయితే తీసుకొచ్చింది కువైట్కి సంబంధించినటువంటి పర్యావరణ శాఖ వాళ్ళు. సో భారీగా జరిమానాలు అయితే ఉండబోతున్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి, లేకపోతే మాత్రం జరిమానాలు చాలా భారీగా ఉన్నాయి. సో సిగరెట్ కాలుస్తున్నాం కదా, ఎక్కడో దగ్గర పడేద్దాం అనుకుంటే మాత్రం ఇబ్బందే. ఎవరో లేని చోట ఏదో బయట అనుకుంటే అది వేరే సంగతి. కానీ ముఖ్యంగా జనావాసాలు ఉన్నటువంటి చోట కానీ, అలాగే పార్కింగ్ ప్లేసెస్ దగ్గర కానీ, విమానాశ్రయాల్లో కానీ సిగరెట్లు మాత్రం కాల్చకండి. అది పార్కింగ్ ప్లేస్లో ముఖ్యంగా వాళ్ళు చెప్తుంటే పార్కింగ్ ప్లేస్ అని మెన్షన్ చేశారు. సో పార్కింగ్ ప్లేస్ అంటే ఎవరు ఉండరు కదా అని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ అక్కడ కూడా సిగరెట్లు అనేటిది కాల్చకూడదండి. ఎవరైనా కాలిస్తే వారిపైన కూడా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ పర్యావరణానికి సంబంధించిన చట్టాలు కఠినంగా ఉన్నాయి, వీటిల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. చాలామంది హాయ్ చెప్తున్నారండి. హాయ్ అని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళందరికీ కూడా హాయ్ అండి. నెక్స్ట్ కువైట్కి సంబంధించినటువంటి ఒక మహిళా విద్యార్థినికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం మూడు సంవత్సరముల జైలు శిక్ష విధించింది. విద్యార్థినికి జైలు శిక్ష ఏమిటని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో ఈ మహిళా విద్యార్థిని ఏం చేసిందంటే కువైట్ రాజు ఎవరైతే ఉంటారో ఆయనకి వ్యతిరేకంగా పోస్టులు అయితే పెట్టడం జరిగింది ఎక్స్ ప్లాట్ఫామ్ వేదికగా. గతంలో ట్విట్టర్, ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్స్ అంటున్నాం కదా. సో అందులో కొన్ని ట్వీట్లు అయితే చేసింది, పోస్టులు పెట్టింది ఆ మహిళ, ఆ విద్యార్థిని, మహిళా విద్యార్థిని. సో అవి రాజుకి వ్యతిరేకంగా ఉన్నాయి, ఆయన ప్రభుత్వం నుంచి దింపేయాలి అన్నటువంటి ప్రేర ఉద్దేశంతో అలాంటి పోస్టులు అయితే పెట్టింది.
సో దీంతో ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి క్రిమినల్ కోర్టు కావచ్చు, అలాగే ఆ పై స్థాయి కోర్టు అప్పీల్ కోర్టు కావచ్చు, రెండు కూడా ఈ తీర్పుని అయితే సమర్థించాయి. సో ప్రస్తుతానికి ఆ మహిళా విద్యార్థినికి మూడు సంవత్సరాల జైలు శిక్ష అయితే విధించారు. యాక్చువల్లీ కువైట్లో ఉన్నటువంటి చట్టాల ప్రకారం ఈ గల్ఫ్లో, కువైట్ అయినా వదిలేసండి, ఈ గల్ఫ్ దేశాల్లో ఎక్కడైనా సరే జనరల్గా ఎలా ఉంటుందంటే ఎవరైనా సరే ఆ దేశ రాజుని దూషించేలాగా ఏదైనా పోస్టులు పెట్టినా, లేదు ఆ గవర్నమెంట్ పైన ఏదైనా దూషించేలాగా పోస్టులు పెట్టినా, ఖురాన్ని దూషించేలాగా కానీ, లేదంటే ఖురాన్లో ఉన్నటువంటి వాటిని వ్యతిరేకిస్తూ కానీ, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆచారాలు ఏవైతే ఉంటాయో వాటిని వ్యతిరేకిస్తూ కానీ ఏదైనా పోస్టులు కనుక పెట్టినట్లయితే అలాంటి వారిపైన జనరల్గా కఠినమైనటువంటి చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా ముఖ్యంగా మనం సౌదీ అరేబియా కనుక చూసుకున్నట్లయితే ఏ విధంగా ఎవరైతే చేస్తుంటారో అలాంటి వారికి అంటే ఆ దేశాన్ని ద్వేషించడం కానీ, అంటే ఆ దేశానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం కానీ, రాజుకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం కానీ, లేదంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా ఆ విధంగా ప్రేరేపించేలాగా ఏదైనా పోస్టులు కనుక పెట్టినట్లయితే వారికి విధించేటువంటి శిక్షలు అయితే కనుక భారీగా ఉంటాయి. ముఖ్యంగా సౌదీ అరేబియాలో వచ్చి మరణ శిక్షలు విధించడం జరుగుతుంది. అయితే ఇక్కడ కువైట్లో మాత్రం ప్రస్తుతానికి ఆ మహిళా విద్యార్థినికి మూడు సంవత్సరాల జైలు శిక్షతోటి సరిపెట్టారు. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సింది అంటే ఎప్పుడు కానీ మనం కువైట్లో ఉంటున్నాం కదా, ప్రస్తుతానికి కువైట్ గురించే మాట్లాడుకుందాం. కువైట్ రాజుగారిని కానీ, లేదా ఇక్కడ గవర్నమెంట్ని కానీ, మనం అలాగే ఈ దేశాన్ని కానీ, ఖురాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మనం కించపరిచేలాగా, లేదంటే వారికి వ్యతిరేకంగా ఇలాంటి వాటి వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు పెట్టడం కానీ, వాటిని షేర్ చేయడం కానీ, మాట్లాడడం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. చేసినట్లయితే ఇక్కడ చట్టాల ప్రకారం మనకి శిక్షలు పడడానికి అయితే అవకాశం ఉంటాయి. కాబట్టి మనం తప్పనిసరిగా మనం బయట దేశాల్లో ఉన్నప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉంటాయో ఆ చట్టాలకు అనుగుణంగా మనం ఉన్నట్లయితే చాలా మంచిదని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. నిన్న వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది కువైట్లో భారీగా మాదకద్రవ్యాలు అయితే పట్టుకున్నారని చెప్పేసి. సో అలాంటి సంఘటన మరొకటి చోటు చేసుకుంది. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు భారీగా మాదకద్రవ్యాలు అయితే స్వాధీనం చేసుకున్నారు. సుమారుగా పదిహేను వేల లిరికా మాత్రలను అయితే స్వాధీనం చేసుకున్నారు. అలాగే వంద గ్రాముల కొకైన్, ఐదు వందల గ్రాముల తెలియనటువంటి రసాయన పదార్థాలు, అంటే వాటి పేరు తెలియదు కానీ వాటిని మాదకద్రవ్యాలు వాడడానికి అతనికి ఉపయోగిస్తారు. అలాంటిది ఒక ఐదు వందల గ్రాముల వరకు అతనికి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే రెండు వందల యాభై గ్రాముల హాషిస్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఎనభై సైకోట్రోపిక్ మాత్రలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంటే మత్తు కోసం ఉపయోగించేటువంటి, మానసిక వ్యాధికి ఉపయోగించేటువంటి మాత్రలు ఏవైతే ఉంటాయో అలాంటివి కూడా ఒక ఎనభై మాత్రలు అయితే కనుక వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటితో పాటుగా డబ్బులు కూడా వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో అది ఎంతో తెలిసిన పదివేల ఐదు వందల తొంభై కువైటీ దినార్లు వీళ్ళ దగ్గర నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. మీకు డిస్ప్లేలో ఫోటోలు అయితే కనిపిస్తుంది, చూడొచ్చు డబ్బులు ఎంత ఎక్కువగా ఉందో వాళ్ళ దగ్గర. సో ప్రస్తుతానికి వీళ్ళు అనుమానిస్తుందంటే ఆ డబ్బులంతా కూడా వీళ్ళు మాదద్రవ్యాలు సరఫరా చేయడానికి అలాగే అమ్మగా వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయి ఈ లావాదేవీలకి సంబంధించినటువంటి డబ్బులు అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. కానీ దీనిపైన ఇంకా విచారణ అయితే కొనసాగుతుంది, పూర్తి వివరాలు అయితే కనుక అందాల్సి ఉంది. సో ప్రస్తుతానికి మాత్రం వాళ్ళు చెప్తున్నటువంటిది ఇది బహుశా ఈ లావాదేవీలో వచ్చినటువంటి అమౌంట్ అని చెప్పేసి అనుకుంటున్నారు బహుశా. కానీ ఏదైనప్పటికీ భారీగా మాదద్రవ్యాలు అయితే కనుక స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతానికి కువైట్లో ఉష్ణోగ్రతలు మనం చూసుకున్నట్లయితే గత రెండు మూడు రోజులుగా భారీగా ఎండలు అయితే ఉన్నాయి. నిన్న ఆల్రెడీ మనం నలభై ఏడు డిగ్రీలు అని చెప్పేసి చెప్పుకున్నాం, నలభై నాలుగు డిగ్రీలు అఫీషియల్గా ఉండింది. కానీ మనకి ఫీల్డ్ అయింది మాత్రం నలభై ఏడు డిగ్రీలు. ఇవాళ ఆల్రెడీ నలభై ఏడుకి వచ్చేసింది. వాతావరణ శాఖ వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం గురువారం కల్లా నలభై తొమ్మిది నుంచి యాభై డిగ్రీలు ఉష్ణోగ్రత ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. దాని తర్వాత ఒక నాలుగైదు రోజుల పాటు ఇదే విధంగా కొనసాగడానికి కూడా అవకాశం అయితే ఉంది. సో ఉష్ణోగ్రతలు అయితే చాలా భారీగా నమోదు కానున్నాయి. కాబట్టి దానికి తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఎండలకి దీనికి మనం బయట వెళ్ళడం అవసరమైతే తప్ప అవసరం అనవసరమైనటువంటి సమయంలో మాత్రం వెళ్ళకండి. వడదెబ్బ తగలడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పని ఉంటే ఓకే, పని లేకపోతే ఎందుకు వెళ్ళాలి బయట. సో కొంతమంది అంటే సరదాగానే వెళ్తూ ఉంటారు. సో అలాంటి పనులు అయితే కనుక మానుకోండి. ఎందుకంటే మన ఆరోగ్యంగా చూసుకోవాలి కాబట్టి ఆ విధంగా చూసుకో ఉంటే కనుక కొద్దిగా మంచిదని చెప్పేసి నేను కనుక భావిస్తున్నాను. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలుగా ఉందండి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్నటువంటి సూకుల్ వతీలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల నూట ఎనిమిది పిలుసు ఉంది. సో నిన్నటికి వాళ్ళకి మళ్ళీ పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినార్ల ఎనిమిది వందల ముప్పై మూడు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్. అయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది మెసేజ్లు అయితే కనుక పెడుతున్నారు. ఒకసారి మెసేజ్లు మనం చదివి ఆన్సర్ చెప్పడానికి అయితే కనుక ప్రయత్నం చేద్దాం. Hi bro, hi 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 అన్న, హాయ్ అన్న, నమస్తే అన్న, బాగున్నారా? బాగున్నానండి. Hi brother, how how to take experience experience certificate using Sahel application. అది మీరు ముందుగా దానికి రిక్వెస్ట్ పెట్టుకోవాల్సి ఉంటుందండి. సో దాని తర్వాత ఆ సంస్థ ఏదైతే ఉంటుందో అది దానికనుక మన సాహిల్ అప్లికేషన్లో ఉంటే అక్కడి నుంచి మనకు ఆ సర్టిఫికేట్ రావడానికి అవకాశం ఉంటుంది. అలా లేని పక్షంలో మనం డైరెక్ట్గా సంస్థ నుంచి పొందాల్సి ఉంటుంది. గవర్నమెంట్కి సంబంధించింది అయితే సాహిల్లో వస్తుంది, ప్రైవేట్ది అయితే కనుక రాదు కదా, మనం సపరేట్గా ఆ కంపెనీ ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది. హాయ్ అన్న, hi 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 hi. చాలామంది హాయ్లు ఉన్నాయండి, అందరికీ హాయ్. హాయ్ అన్న, ముబారక్ అల్ కబీర్ అకామాలు చేంజ్ అయ్యే కానూన్ ఎప్పుడు వస్తుంది? సో ప్రస్తుతానికి అయితే మనకు అప్డేట్ లేదండి. అది ఎప్పుడు వస్తుందో కూడా మనకు తెలియదు, అసలు వస్తుందో రాదో కూడా తెలియదండి. ఇప్పుడు నాకు తెలిసి దగ్గర దగ్గర పది సంవత్సరాల పైన అయిపోతుంది ముబారక్ అల్ కబీర్ నుంచి వేరే దానికి మారడానికి అయితే అసలు ఎలాంటి కారణం మనకైతే కనుక ఐడియా లేదు. అన్న హాయ్ అన్న, how are you how are you అన్న. గోల్డ్ ట్వంటీ గ్రామ్స్ తీసుకొని వెళ్ళొచ్చా? సో తీసుకొని వెళ్ళొచ్చా అంటే యాక్చువల్లీ మనకి అఫిషియల్గా ఉన్నటువంటి లెక్కల ప్రకారం ఎక్కడైనా సరే ఇప్పటి వరకు మగవాళ్ళకి ఇరవై గ్రాములు, ఆడవాళ్ళకి నలభై గ్రాములు, లేదంటే మగవాళ్ళకి యాభై వేల రూపాయలు విలువ కలిగినటువంటి బంగారం, ఆడవాళ్ళకి నలభై వేలు లక్ష రూపాయలు, మగవాళ్ళకి యాభై వేల రూపాయలు విలువ కలిగినటువంటి బంగారం, ఆడవాళ్ళకి వచ్చి లక్ష రూపాయలు విలువ కలిగిన బంగారం తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి ఉంది. ఇరవై గ్రాములు లేదంటే యాభై వేలు, నలభై గ్రాములు లేదంటే లక్ష రూపాయలు. ఇది ఎప్పుడు పాత లెక్కలు, అది అలాగే కొనసాగుతుంది. అయితే కొన్ని చోట్ల కస్టమ్స్ అధికారులు ఏంటంటే వారు వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని మీరు యాభై వేల రూపాయల బంగారం మాత్రమే తీసుకెళ్ళాలి, మీరు లక్ష రూపాయలు బంగారం మాత్రమే తీసుకెళ్ళాలి అంటున్నారు. కానీ ఇప్పుడు బంగారం ధరలు గతంలో ఉన్నట్టు అప్పుడు గ్రాము రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఉండేది, ఇప్పుడు ఆ రేట్ లేదు కదా. కానీ వాళ్ళు ఏమంటున్నారు, మీరు ఇంత డబ్బులకే తీసుకెళ్ళాలి. అయ్యా అప్పుడు గ్రాములు మెన్షన్ చేస్తారు కదా, మరి ఆ గ్రాముల గురించి ఎందుకు మాట్లాడారంటే వాటితో సంబంధం లేదు వాళ్ళకి, డబ్బులు మాత్రమే. సో ఈ విధంగా కొంతమంది కస్టమ్స్ అధికారులు ఎయిర్పోర్ట్స్లో ఈ విధంగా మనల్ని దోచుకోవడం జరుగుతూ ఉంది. సో అది అఫిషియల్గా మనం అయితే కనుక తీసుకెళ్ళచ్చు అని చెప్పలేము, మీరు తీసుకెళ్ళొద్దని అని చెప్పేసి మనం చెప్పలేము. ఎందుకంటే మన అదృష్టాన్ని బట్టి అది ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలామంది తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు, సేఫ్గా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, పది గ్రాములు పదిహేను గ్రాములు తీసుకెళ్ళి ట్యాక్స్ కట్టిన వాళ్ళు ఉన్నారు. మరి నేను ఎలాగని మీకు ఆన్సర్ చెప్పగలను? సో తీసుకెళ్ళండి అని చెప్పాను అనుకోండి, ఓకే అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అదృష్టం బాగుండి కస్టమ్స్ వాళ్ళు చూడకపోతే ఏ ప్రాబ్లం లేదు, బయట సేఫ్గా వెళ్ళిపోతారు. తీసుకెళ్ళకూడదు అని చెప్పేసి నేను అనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత కస్టమ్స్ వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని తీసుకెళ్ళండి అని చెప్పిన తర్వాత అక్కడ ఒకవేళ ఒకవేళ వాళ్ళు పట్టుకున్నారనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి? ఒకవేళ ట్యాక్స్ కట్టమంటే ఏంటి పరిస్థితి? నా మీరు చెప్పారు తీసుకెళ్ళండి, ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది. కాబట్టి ప్రస్తుతానికి అది మన అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మీరు తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి, వాళ్ళు పట్టించుకోకపోతే ఏ టెన్షన్ లేదు మనకి. పట్టించుకుంటే మాత్రం కంపల్సరీగా మనం ట్యాక్స్ అయితే కనుక పే చేయాల్సి ఉంటుంది. హాయ్ బ్రదర్, హాయ్ అన్న, జాబ్ బైక్ డ్రైవర్ సార్, ఈ ఎండలో నుంచి తప్పించుకోలేను. ఓకే, బైక్ డ్రైవర్ జాబ్ అండి నాది, నేను ఈ ఎండలో నుంచి తప్పించుకోలేను. సో బైక్ డ్రైవర్ అందరికీ కూడా ఒకటే విషయం అండి. సో ప్రస్తుతానికైతే కనుక మీకు వర్క్ చేయొచ్చు, కానీ నెక్స్ట్ మంత్ అంటే జూన్ ఫస్ట్ నుంచి మాత్రం ఆగస్ట్ ఎండింగ్ వరకు బైక్ డ్రైవర్లకు కూడా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు డెలివరీ చేయడానికి కుదరదు. ఒకవేళ మీరు ఆ విధంగా డెలివరీ చేయాలంటే మీ పైన అలాగే మీ సంస్థ పైన కూడా చర్యలు తీసుకుంటారు. ఎందుకంటే బహిరంగ ప్రదేశాల్లో పని చేయకూడదు. ఇప్పుడు కారులో వెళ్తే అది వేరే సంగతి, బైక్ అంటే ఎండ కదా, డైరెక్ట్ ఎండ తగులుతుంది. కాబట్టి అప్పుడు అయితే కనుక మీకు అలో ఉండదు. ఇప్పుడు ఈ నెలలో మాత్రం చేసుకోవాల్సి ఉంటుంది, తప్పదు. ఎందుకంటే మనకి జీతాలు కావాలి కాబట్టి చేసుకోవాలి. అన్న హెయిర్ కలర్ వద్దు, హెయిర్ కలర్ వద్దు, లేదండి లైట్గా ఉంది అంతే, హెయిర్ కలర్ వేసుకోండి కూడా లైట్గానే ఉంది. Next, hi brother, how are you? నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ అన్న, corona virus corona virus corona corona virus అంటే కరోనా వైరస్ ఎక్కడికి వెళ్ళలేదండి, అలాగే ఉందండి. ప్రపంచవ్యాప్తంగా కరోనా ఉంది, అన్ని దేశాల్లోనూ ఉంది, ఇప్పుడు మనం మనం ఉన్న చోట కూడా ఉంటుంది. కానీ గతంలో ఉన్నటువంటి ప్రభావం అయితే కనుక అంత ఎక్కువగా లేదు, మనం కూడా దాన్ని పట్టించుకోవట్లేదు. కానీ ప్రతి చోట కరోనా వైరస్ అయితే కనుక ఉండాది, ఎక్కడికి పోలేదు అది. కానీ మనం దానికి అడిక్ట్ అయిపోయాం కాబట్టి అది మనల్ని ఏమీ చేయలేకుండా ఉంది అంతే. ఇంకా దాంట్లో ఏదైనా కొత్త వేరియంట్స్ ఏదైనా వచ్చి కొద్దిగా ఇబ్బంది పెడితే తప్ప మామూలుగా అయితే కనుక అంత ప్రభావం అయితే కనుక చూపించట్లేదు.
ఓకేనా? ఎందుకంటే అడిక్ట్ అయిపోయాము మనం దానికి. కాబట్టి దానికి మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ప్రతి ఏరియాలోనూ ఈ కరోనాకి సంబంధించినటువంటి కేసులు అయితే ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఓకేనా? ఇంట్లో కపిల్ పర్మిషన్ ఉంటే చాలా, లేక ఏమైనా పేపర్ గవర్నమెంట్ నుంచి ఏమన్నా పర్మిషన్ పేపర్ తీసుకోవాలా? దేని గురించి అండి? సో ఏనా ఓకే అన్న, ఇంట్లో పనిచేసేవారు ఫోర్ మంత్స్ వెళ్ళి రావచ్చా? వెళ్ళి రావచ్చండి. కాకపోతే మూడు నెలల వరకు మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. కపిల్ గారు మిమ్మల్ని ఏమి చేయలేరు, అకామ గారు క్యాన్సిల్ చేయలేరు. మూడు నెలల తర్వాత కావాలనుకుంటే మీ కపిల్ మీ అకామా క్యాన్సిల్ చేయాలనుకుంటే చేసేటువంటి రైట్స్ ఆయనకు ఉన్నాయి. అది ఎప్పటి వరకు? ఆరు నెలల వరకు. ఆరు నెలల వరకు మీరు మీ కపిల్ కనుక ఒప్పుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండి రావచ్చు. ఆరు నెలలు దాటితే ఆటోమేటిక్ క్యాన్సిల్ అయిపోతుంది. సో మూడు నెలల వరకు మీ కపిల్ అయితే కనుక క్యాన్సిల్ చేయడానికి కుదరదు. మూడు నెలల తర్వాత మీరు వద్దనుకుంటే ఆయన క్యాన్సిల్ చేసుకోవచ్చు, చేయాలనుకుంటే. లేదులే అనుకుంటే ఆరు నెలల వరకు కూడా మీరు ఉండి రావడానికి అయితే అవకాశం ఉంది. ఆరు నెలల తర్వాత కపిల్ గడు ఏమీ చేయలేరు, ఆటోమేటిక్ క్యాన్సిల్ అయిపోతుంది. దీనికి సపరేట్గా పేపర్ అంటే ఏం అవసరం లేదండి, జస్ట్ కపిల్ ఒప్పుకుంటే చాలు. ఓకే బాబు ఉండేసి రా, ఒక నాలుగు నెలలు ఆరు నెలలు, లేదంటే ఆరు నెలల లోపు నువ్వు ఎప్పుడైనా రా పర్లేదు, ఇబ్బంది లేదంటే ఉండేసి రావచ్చు, ఇబ్బంది అయితే లేదు ప్రస్తుతానికి. నమస్తే అన్న, ఎలా ఉన్నావు? బాగున్నావు? బాగున్నానండి సుబ్రహ్మణ్యం గారు, మీరు ఎలా ఉన్నారు అన్న? గోల్డ్ ట్వంటీ గ్రామ్స్ తీసుకునే వెళ్ళచ్చు. సో దీని గురించి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. నెక్స్ట్ అన్న, అడ్రస్ చేంజ్ చేశారు కదా, అది ఎప్పటికల్లా చేయించుకోవాలి? నాకైతే ఇప్పుడు నెల అయింది, అపాయింట్మెంట్ దొరకలేదు. ఇంకా నెల రెండు నెలలైనా పర్వాలేదా, ఏమన్నా ప్రాబ్లమా? సో నెల అయింది ఓకే, కానీ ఆల్రెడీ వాళ్ళు గవర్నమెంట్ చెప్తుందంటే అడ్రస్ క్యాన్సిల్ అయిన తర్వాత నెలలోపు చేసుకోకపోతే గరామా పడుతుందని చెప్పేసి అన్నారు. ఎంత? వంద దినార్లు పడుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఇంకా ఒక నెల రెండు నెలలు అంటే గరామా పడితే మనం ఏం చేయలేం, కట్టుకోవాల్సింది. ఓకేనా? సో అది మనం చూసుకోవాలి. కానీ అపాయింట్మెంట్స్ అయితే ఇంకా చాలా ఇబ్బందిగానే ఉందండి. కానీ ట్రై చేయండి, ప్రతిరోజు నైట్ పన్నెండు గంటల పైన ట్రై చేయండి. సాహిల్ అప్లికేషన్లో కానీ మెటా పోర్టల్లో కానీ అపాయింట్మెంట్ దొరకడానికి అతనికి అవకాశం ఉంది. అయినా మీకు దొరకట్లేదు అంటే అప్పుడు మీరు ఏదైనా మండూప్ ద్వారా చేయించుకోవడానికి ట్రై చేయండి. వాళ్ళు అయితే అపాయింట్మెంట్ తీసిస్తారు. మరి వాళ్ళు ఏ మార్గం ద్వారా తీసిస్తారో తెలియదు, వాళ్ళకి మాత్రం ఓపెన్ అవుతున్నాయి, తీసిస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు, అది కొద్దిగా చూసుకోండి. Next today Maidan Hawally fifty degree fifty degrees Fahrenheit, fifteen degrees centigrade అండి, ఫారెన్ హీట్ కాదు. Fifteen degree fifty degrees centigrade, Fahrenheit కాదు. ఫారెన్ హీట్ మీకు ఇంకా ఎక్కువ వచ్చి ఉంటుంది. ఓకే అండి. సో యాభై డిగ్రీలు అయితే నాకు వచ్చిందండి. ఇవాళ కొన్ని ప్రాంతాల్లో యాభై డిగ్రీలు నమోదు అయ్యింది. ఎడారి ప్రాంతాల్లో అయితే ఇంకా యాభై కూడా దాటి ఉండొచ్చు. నెక్స్ట్ నమస్తే అన్న. నమస్తే అండి. అక్క అక్క అమ్మ Okay, next Kannada news Kannada news Raja Bhumireddy అన్న, మనకి కన్నడ న్యూస్ నాకు కన్నడమే రాదన్న, నేను కన్నడ న్యూస్ ఎలా చెప్పగలను? కన్నడ న్యూస్ అయితే కనుక మనకు రాదు. Next hi brother, how to take salary certificate using Sahil application. మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే మీ సాహిల్ అప్లికేషన్లో మీ సర్టిఫికేట్ వస్తుందండి. ప్రైవేట్ అయితే మాత్రం మీ సంస్థ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది శాలరీ సర్టిఫికేట్. ఓకేనా? లేదంటే మీనామీ ఉంటే కనుక మీనామీ అప్లికేషన్లో అయినా సరే వస్తుంది. అయితే మీ సంస్థకి ఆ మీనామీ అప్లికేషన్ ఉందా లేదా చూసుకుని ఉంటే దాని నుంచి తీసుకోవచ్చు. నెక్స్ట్ డ్రైవర్ వేకెన్సీ గురించి చెప్పండి అన్న. ఓకే అండి, మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఎక్కడ డ్రైవర్ వేకెన్సీ ఉంటే కనుక ఉండాదని మనకి ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఇస్తాను. అన్న, యాభై సంవత్సరాల వయసు వారికి పద్దెనిమిది నెంబర్ వీసా వస్తుందా అన్న? వస్తుందండి, ఎందుకు రాదు, ఇబ్బంది ఏం లేదు, వస్తుంది. యాభై సంవత్సరాల వరకు ఎలాంటి ఇబ్బంది లేదు. యాభై ఐదు సంవత్సరాల వరకు కూడా కొద్దిగా వాస్తాలు ఉంటే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? నెక్స్ట్ వసంత, నమస్తే అన్న, సూపర్ మాట్లాడుతున్నా. ఓకే, thank you అండి వసంత గారు. Next Subbarayudu, hi brother, how are you? నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో ఇవ్వండి మన సబ్స్క్రైబర్స్ చాలామంది హాయ్లో చెప్పినారు. సో ఎవరైతే డౌట్ అడిగారో వాళ్ళకైతే మనకు ఆన్సర్ చెప్పినాం. సో ఇవి ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్ అయితే కనుక రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చినటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రేపు కూడా ఒకవేళ కుదిరితే లైవ్ పెడతాను, లేదంటే టైం ఉంటే కనుక మామూలు వీడియో పెడతానండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఒక టూ త్రీ డేస్లో నేను సాఫ్ట్వేర్ వెళ్ళబోతున్నాను కాబట్టి ఈ హడావిడిలో ఒకవేళ టైం సెట్ అవ్వకపోతే ఇదే విధంగా లైవ్ పెడతాను, సేమ్ టైం సెట్ అయితే మామూలు వీడియోని మీకు పెడతాను. ఓకే అండి, thank you అందరికీ, శుభరాత్రి. రేపు రాత్రి సేమ్ ఇదే టైంకి వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, జై హింద్.